Hi friends, today recipe వచ్చేసి మినపప్పు వడలండి. చాలా బాగుంటాయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయండి. నేను చేసిన విధంగా ఒకసారి చేయండి. Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు చేసుకునే రెసిపీ వచ్చేసండి ఈవినింగ్ స్నాక్స్కి వడలు అయితే చేస్తున్నానండి ఈవినింగ్ పూటకి. చూడండి, నేను 2 గిద్దెలను అయితే మినపగుండ్లు అయితే తీసుకుంటున్నానండి. చూడండి, 2 గిద్దెలను అయితే తీసుకుంటున్నాను. నీట్గా 2 or 3 times wash చేసి అయితే మంచినీళ్ళు అయితే పోసుకుందామండి. ఇవి ఒక 1 అవర్ నానబెడితే సరిపోతుందండి వడలకి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదండి. కరెక్ట్గా 1 అవర్ నానబెడితే కరెక్ట్గా ఉంటుందండి. చూడండి, 2 or 3 times నీట్గా వాష్ చేసుకొని అయితే మంచినీళ్ళు అయితే పోసుకున్నానండి. ఒక 1 అవర్ నానితే సరిపోతుందండి. వడపిండికి ఎక్కువ ఎక్కువ టైము నానాల్సిన అవసరం ఏం లేదండి. చాలా ఫ్లఫీగా చాలా బాగా వస్తాయండి. కొంచెం కూడా నూనె పట్టకుండా వస్తాయండి. నేను చేసే విధంగా ఖచ్చితంగా చేసి చూడండి, చాలా బాగుంటాయి. 1 అవర్ అయితే నానబెట్టుకుందామండి. నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. చూడండి, మినపగుండ్లు నానబెట్టుకొని అయితే 1 అవర్ అయిందండి. మనకి వడల్లోకి 1 అవర్ నానితే సరిపోతుందండి. ఇదిగోండి, పెద్ద మిక్సీ జార్ని అయితే తీసుకున్నాను. మొత్తం ఒక్క 1 టైం వాష్ చేసుకొని అయితే మొత్తం వీటిలో వేసుకోవాలి. ఇదిగోండి, మినపగుండ్లు మొత్తాన్ని అయితే వేసేసుకుందాము. నాది పెద్ద మిక్సీ జార్ కాబట్టి ఒకేసారి వేస్తున్నాను అండి. అదే చిన్న మిక్సీ జార్ అయితే 2 టైమ్స్ అయితే వేసుకోండి. ఇదిగోండి, మొత్తం ఇట్లా ఇట్లా వేసేసుకున్నాం కదండి. కొంచెం వాటర్ పోసుకోవాలండి. టైట్గా పట్టుకోవాలి, టైట్గా మెదుపుకోవాలండి. ఎక్కువ వాటర్ అయితే అవసరం రావు, చూసుకొని అయితే వేసుకోవాలి. చూపిస్తాను. చూడండి, ఇట్లా అయితే మిక్సీకి అయితే వేసేసుకున్నామండి. ఇదిగోండి, పిండి చాలా స్మూత్గా అయితే వేసేసుకున్నాము. దీంట్లో కొంచెం బియ్య పిండి, మైదా పిండి అయితే కలుపుతామండి. అందుకని ఇట్లా ఉంటే సరిపోతుంది. మిక్సీ అయితే తిరగాలి కాబట్టి నేను హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసానండి. ఈ పెద్ద గ్లాసు హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పట్టాయండి 2 గిద్దెలకి. వేరే మిక్సింగ్ బౌల్లోకి అయితే వేసేసుకుందాము. స్మూత్గా ఉండాలండి. ఇదిగోండి, వేరే గిన్నెలోకి ఇట్లా తీసేసుకున్నాం కదా. విస్కర్ అయితే తీసుకొని బాగా బీట్ చేసుకోవాలండి పిండి అనేది. అప్పుడు కానీ చాలా ఫ్లఫీగా వస్తుంది. కొంచెం సేపు మటుకు ఇట్లా ఒక 2 or 3 minutes మటుకు ఇట్లా బీట్ బాగా చేసుకోవాలి. అప్పుడు బాగా పొంగినట్లుగా బాగా ఫ్లఫీగా వస్తుందండి. ఒక 4 స్పూన్ల మైదా పిండి అయితే వేసుకుంటున్నానండి. జల్లిచ్చి పెట్టుకోవాలండి. 4 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. ఆనియన్ అవి వేస్తాం కదండి, కొంచెం లూజ్గా అవుతుంది. అందుకనే కొంచెం మైదా పిండి, బియ్య పిండి వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి.
ఒకసారి బాగా ఇట్లా కలుపుకోవాలి. ఒక 2 స్పూన్లు అయితే బియ్య పిండి అయితే వేసుకుందామండి. 2 స్పూన్లు నిండా. ఇప్పుడు కరెక్ట్గా సరిపోతుందండి మన ఇట్లా బాగా కలుపుకోవాలండి. ఉండలు ఏమి లేకుండా బాగా కలుపుకోవాలి. పిండి ఇట్లా ఉంటే సరిపోతుందండి. ఇంక దీంట్లో ఆనియన్స్ అన్నీ అయితే వేసేసుకుందాము. చూడండి, సరిపడంత ఉప్పు అయితే వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, టేస్ట్కి సరిపడంత ఉప్పు నేను ఒక స్పూన్ ఉప్పు అయితే వేస్తున్నానండి. చూసుకొని అయితే వేసుకోండి. చూడండి, ఒక చిటికెడు అయితే సోడా ఉప్పు అయితే వేస్తున్నానండి. వంట సోడా ఎక్కువైతే వేసుకోవద్దండి, నూనె ఎక్కువ పీలుస్తుంది. మనం మిక్సీలో కాబట్టి పట్టుకుంటే అది కొంచెం వేసుకుందామండి. అదే గ్రైండర్లో పట్టుకుంటే సోడా ఉప్పు అవసరం లేదండి. కొంచెం అయితే వేసాను. బాగా కలుపుకోవాలి. చూడండి, సోడా ఉప్పును కూడా ఇట్లా కలిపి పెట్టుకున్నాం కదండి. చూడండి, వడలోకి అయితే ఇదిగో 4 పచ్చిమిరపకాయలను అయితే తీసుకున్నానండి. ఒక పెద్ద సైజు ఉల్లిపాయనైతే ఒకటి తీసుకున్నాను. కొంచెం ఇంజి అండి, అల్లము, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు, జీలకర్ర, మిరియాలండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని అయితే కట్ చేసుకోవాలి. అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు కూడా నీట్గా వాష్ చేసుకొని అయితే చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేసుకున్నాము. పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు కూడా చాలా చిన్న చిన్నగానైతే కట్ చేసుకున్నామండి. ఇదిగోండి, కొత్తిమీర నాకు అక్కడ కొంచెమే ఉంది కానీ వేసాను. మీరు ఎక్కువ ఉన్నా కానీ వేసుకోండి, కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి కొత్తిమీర. చూడండి, అల్లం కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగానైతే కట్ చేశానండి. ఇదిగోండి, మినపప్పు ఇంట్లో అయితే కలుపుకోవాలండి. జీలకర్ర అండి, ఒక స్పూన్ అయితే జీలకర్ర అయితే వేసానండి. ఇదిగోండి మిరియాలు నేను ఇట్లనే వేస్తున్నానండి. మీరు కావాలంటే ఒక పల్స్ ఇచ్చుకొని కూడా వేసుకోవచ్చండి మిరియాలు. కరివేపాకు, పచ్చిమిరపకాయ ముక్కలండి, ఉల్లిపాయ ముక్కలు, ఇదిగోండి అల్లం ముక్కలు, కొంచెం కొత్తిమీర అండి. కొంచెం మరి కాస్తుంటే వేసుకోండి, చాలా బాగుంటుంది కొత్తిమీర. మొత్తం ఒకసారి కలుపుకోవాలండి పిండిలో. ఒకసారి ఉప్పు సరిపోకపోయినా వేసుకోవచ్చండి, నాకైతే ఉప్పు కరెక్ట్గా ఉంది. చూడండి, వడ వేసుకునేటప్పుడు మాత్రం చేయి తడుపుకొనే మాత్రమే వడ వేసుకోవాలండి, అప్పుడు కరెక్ట్గా వస్తుందండి. చూడండి, ఒక కళాయిలో అయితే ఆయిల్ అయితే పెట్టేశానండి. స్టవ్ అయితే ఆన్ చేశాను. ఆయిల్ హీట్ అవ్వాలండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. చూడండి, ఆయిల్ అయితే కాగిందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వడ వేసుకోవాలండి.
ప్రాపర్టీస్ దీనికి ప్రాపర్టీస్
Two D dimensional shape
చూడండి, ఇట్లా పెట్టేసుకొని
What is two dimensional shape?
2D shapes అండి.
అదే టూ డైమెన్షన్ డి అంటే డైమెన్షనల్, టూ డైమెన్షనల్ షేప్.
Square, rectangle, triangle.
What is the definition?
Triangle అంటే it has equal.
Common చెప్పాలి, కామన్ చెప్పాలి.
It has four corners and four sides.
Objects which have length,
ఇగోండి 4 వడల్ని అయితే వేసానండి. ఆయిల్ ఎన్ని పడితే అన్ని వేసేసుకోండి.
which have length.
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేయించుకోవాలండి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి అయితే వేసుకోవాలి. చూడండి ఎంత బాగా పొంగుతున్నవి. ఒకవైపు పూర్తిగా కాలిన తర్వాత అయితే రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి, ఒకవైపు బాగా కాలాయండి, రెండో వైపుకి అయితే టర్న్ చేసుకోవాలి. చూడండి,
Which have
మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకైతే వేపుకోవాలండి.
ఇప్పుడు రెండు కన్ఫ్యూజ్
చూడండి, వడ అయితే రెండు వైపులు చక్కగా వేగిందండి. చూడండి, రెండు వైపులు వేగింది.
Have కాదు, have.
తీసేసుకోవాలండి. చూడండి, వేరే బౌల్లోకి అయితే తీసుకుందామండి. సౌండ్ అయితే రావాలండి, ఇట్లా సౌండ్ అయితే రావాలండి. మిగతా వడలు కూడా అట్లనే వేసేసుకుందాము.
నేర్చుకో, రాసినావు కదా, నేర్చుకోవా? నేర్చుకో, అందుకే కదా ఇచ్చింది. లెంగ్త్ బ్రెడ్త్ నేను చెప్పిన లెంగ్త్, బ్రెడ్త్.
ఆయిల్లో ఎన్ని వడలు పడితే అన్ని వడలు వేసేసుకోవచ్చండి. వేయగానే కదిలిపోద్దండి.
W
చూడండి, రెండు వైపులు కాలాయండి. ఇంకోండి, వేరే ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము.
షేప్ చెప్పాలి.
మిగతావన్నీ కూడా అట్లనే వేసేసుకుందామండి. ఇదిగోండి, చేతితో కూడా వేసుకోవచ్చండి. చేతికి తడి చేసేసుకొని మీకు ఎట్లా ఈజీగా అనిపిస్తే అట్లా వేసేసుకోండి. ఇట్లా కొంచెం పెద్ద హోల్ అయితే చేసేసుకోవాలండి.
Welcome రాదు.
చూడండి, మొత్తం వడలను అయితే ఇట్లా వేసేసుకున్నాం కదండి. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా పర్ఫెక్ట్గా పొంగాయండి.
Square, rectangle,
ఇంకా స్టవ్ అయితే ఆపేస్తున్నానండి, ఆఫ్ చేసేసుకుందాము.
square, rectangle, circle, triangle. Square, rectangle,
చూడండి వడలు మొత్తం ఎట్లా వచ్చాయి, ఎంత బాగా పొంగాయో చూడండి.
sides అని రాసాను.
చూడటానికి కాదండి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటాయి. నేను చేసిన విధంగా అయితే ఖచ్చితంగా ఒక్కసారి చేయండి. నూనె కూడా అస్సలు పీల్చదండి. చూడండి
మనం లెంత్, బ్రెడ్త్ మీద ఎక్స్ప్లెయిన్ చేసాం. ఇప్పుడు త్రీ డైమెన్షన్ ప్రాపర్టీని బట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
చూడండి, ఒకటి తుంచి చూపిస్తున్నాను, లోపల కూడా
ఇప్పుడు టూ డైమెన్షన్ ప్రాపర్టీ లెంత్ బట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం కదా.
ఎంత ఫ్లఫీగా వచ్చిందో చూడండి. నేను చేసిన విధంగా అయితే ఒక్కసారి చేయండి, చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.